పదమూడు సంవత్సరాల మైనార్ గర్ల్ని సెక్స్వల్గా అబ్యూజ్ చేసినటువంటి నారాయణరావు అనే వ్యక్తిని నిన్న ఉదయం ఇచ్చిన కంప్లైంట్ మీద చేసి ఐదు గంటలకి అర్ఫిపించి కోర్టుకి ప్రొడ్యూస్ చేసే క్రమంలో ఫార్మాలిటీస్ అన్ని పూర్తి చేసి రాత్రి పది గంటల టైంలో అతన్ని కోర్టుకి ఇసుకాటు తీసుకువెళ్తా ఉండగా దారిలో కామిటి చెరువు దగ్గర ఈ సాయి వీరికి దగ్గరలో కామిటి చెరువు దగ్గర నేచర్ కాల్స్ కాల్స్కి వెళ్ళాల్సి ఉందని అతను రిక్వెస్ట్ చేస్తే ఎస్కార్ట్ వాళ్ళు జీప్ ఆపారు ఆపి అతను లేదా లాబిటరీ కూర్చున్నాడు అయితే ఈ లోపల గట్టిగా వర్షం పడుతుండడం వల్ల వీళ్ళు కానిస్టేబుల్స్ కొద్దిగా దూరంగా వెళ్ళి చెట్టు కింద నిల్చున్నారు ఈ లోపల షడన్ ఆఫ్ షడన్ అతను ప్రెత్తుకుంటూ వెళ్ళి చెరువులో దూకినట్టుగా చెప్తున్నారు వాళ్ళు వీళ్ళు కూడా ఇమీడియట్గా చెరువులో దూకి రెస్క్యూ చేయడానికి ప్రయత్నం చేశారు కానీ చెరువు బాగా లోతుగా ఉండడం పెద్దగా ఉండడం వల్ల అతను ప్రేస్ కాలేదు రాత్రి మేము కూడా వచ్చి ఈ ఫైర్ వాళ్ళు కూడా పిలిపించి వెతికిచ్చాము కానీ దొరకలేదు ఇప్పుడు గజీతగాళ్ళు పిలిపించి చెడు అంతా జల్లెడ్డి పెడితే వాళ్ళు ట్రేస్ అయ్యింది అతను చేసిన దానికి పశ్చాత్తాపంతో అతను సిగ్గుపడి బస్ ఆత్మహత్య ప్రయత్నం చేసుకుండొచ్చు లేదా యాక్సిడెంటల్గా పడిపోయి ఉండొచ్చు అని భావిస్తుంది